అసలు కదలు కూడా కదలలేము. అలా ఈ అన్నింటి అన్నం అంటే అన్నాన్ని ఇంకా మనం ఏదో ఒకటి రొటీన్గా తీసుకుని శక్తి వచ్చేలాగా తీసుకుంటూ ఉండాలి. ఈ శక్తి ఇచ్చేది ఎవరు? అమ్మవారు. అలా ఈ అమ్మవారిని పురాణంలో దుర్గాదేవి సర్వాంతర్యాన్ని సర్వలోకాల్లో, సర్వజీవుల్లో, సర్వ అంగాల్లో కూడా ఈ శక్తి అనే అమ్మవారు ఉంటూ ఉంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యం నుండి తొమ్మిది దినములు అంటే ఈ నవరాత్రిలో ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది. పాడ్యమి నాడు ఉగాది వచ్చింది. అలా పాడ్యం నుంచి తొమ్మిది దినములు నవరాత్రి భక్తులు దుర్గాదేవి శక్తి దేవతలు తొమ్మిది అవతారాలు పూజిస్తారు. దేవీ భాగవతంలో దుర్గాదేవి చరిత్ర ఉన్నది. దుర్గాదేవి నవరత్నమని దీపకాంతులతో ప్రకాశించే లోకంలో వేదములు చెప్పినట్టుగా సింహవాహన కూడా అయిన దుర్గాదేవి ప్రకాశిస్తూ ఉంది. దుర్గాదేవిని శివునిలో మిగిలిన సగం ఆకారంగా భావిస్తారు. సింహంపై అమ్మవారు స్వారీ చేయడం కనిపిస్తుంది. సింహం శక్తిని సూచిస్తుండగా దుర్గాదేవిని త్ర్యంబిక అని పిలుస్తారు. అనగా అగ్ని, సూర్యుడు, చంద్రుడు ఆమె కళల్లో ప్రకాశిస్తుంటారు అమ్మవారికి. దుర్గా అనే పదం అంటే కష్టములో నుంచి ప్రజలను రక్షించేది దుర్గా. ప్రపంచంలో సర్వతోన్నతమైన శక్తి దుర్గాదేవి. కాలరాత్రి దుర్గా
అసలు కదలు కూడా కదలలేము. అలా ఈ అన్నింటి అన్నం అంటే అన్నాన్ని ఇంకా మనం ఏదో ఒకటి రొటీన్గా తీసుకుని శక్తి వచ్చేలాగా తీసుకుంటూ ఉండాలి. ఈ శక్తి ఇచ్చేది ఎవరు? అమ్మవారు. అలా ఈ అమ్మవారిని పురాణంలో దుర్గాదేవి సర్వాంతర్యాన్ని సర్వలోకాల్లో, సర్వజీవుల్లో, సర్వ అంగాల్లో కూడా ఈ శక్తి అనే అమ్మవారు ఉంటూ ఉంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యం నుండి తొమ్మిది దినములు అంటే ఈ నవరాత్రిలో ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది. పాడ్యమి నాడు ఉగాది వచ్చింది. అలా పాడ్యం నుంచి తొమ్మిది దినములు నవరాత్రి భక్తులు దుర్గాదేవి శక్తి దేవతలు తొమ్మిది అవతారాలు పూజిస్తారు. దేవీ భాగవతంలో దుర్గాదేవి చరిత్ర ఉన్నది. దుర్గాదేవి నవరత్నమని దీపకాంతులతో ప్రకాశించే లోకంలో వేదములు చెప్పినట్టుగా సింహవాహన కూడా అయిన దుర్గాదేవి ప్రకాశిస్తూ ఉంది. దుర్గాదేవిని శివునిలో మిగిలిన సగం ఆకారంగా భావిస్తారు. సింహంపై అమ్మవారు స్వారీ చేయడం కనిపిస్తుంది. సింహం శక్తిని సూచిస్తుండగా దుర్గాదేవిని త్ర్యంబిక అని పిలుస్తారు. అనగా అగ్ని, సూర్యుడు, చంద్రుడు ఆమె కళల్లో ప్రకాశిస్తుంటారు అమ్మవారికి. దుర్గా అనే పదం అంటే కష్టములో నుంచి ప్రజలను రక్షించేది దుర్గా. ప్రపంచంలో సర్వతోన్నతమైన శక్తి దుర్గాదేవి. కాలరాత్రి దుర్గా మొహము కలిగి ఉంటుంది ఈ అమ్మవారు. ఈమె వాహనం గాడిద, గాడిద మృగం అని కూడా అంటారు సంస్కృతంలో. తన ఒక కుడి చేతిలో వరముద్ర ద్వారా అందరికీ వరములను ప్రసాదిస్తూ ఉంటుంది. మరొక చెయ్యి కుడి చేయిలో అభయముద్రగా కలిగి ఉంటుంది. ఒక ఎడమ చేతిలో ఇనుప ఆయుధమును, వజ్రాయుధమును, మరొక ఎడమ చేతిలో ఖడ్గమును ధరించి ఉండును ఈవిడ.
అమ్మవారికి అక్షరాలతో పూజ చేస్తున్నాడమ్మ. అమ్మవారి ఒక్కొక్క అంగాన్ని చెప్తాము, అంగానికి పూజ చేస్తుండండి. ఓం శ్రీ కాలరాత్రి దుర్గాదేవ్యై నమః. పాదో పూజయామి. గిరిజాయై నమః. తులసి పూజయామి. అపర్ణాయై నమః.
జానుని పూజయామి హరప్రియాయై నమః. ఊరు పూజయామి పార్వత్యై నమః. కటిం పూజయామి ఆర్యాయై నమః. నాభిం పూజయామి జగన్మాత్రే నమః. ఉదరం పూజయామి మంగళాయై నమః. కుక్షిం పూజయామి శివాయై నమః. హృదయం పూజయామి మహేశ్వర్యై నమః. కంఠం పూజయామి విశ్వంద్యాయై నమః. స్కంధౌ పూజయామి కాళ్యై నమః. బాహూ పూజయామి ఆస్యాయై నమః. హస్తౌ పూజయామి వరదాయై నమః. ముఖం పూజయామి సువాణ్యై నమః. నాసికాం పూజయామి కమలాక్ష్యై నమః. నేత్రే పూజయామి అంబికాయై నమః. శిరః పూజయామి ఓం శ్రీ కాళరాత్రి దుర్గాదేవ్యై నమః. సర్వాణ్యంగాని పూజయామి.
అమ్మవారికి అంగాలు పూజ చేశాము. అలానే ఇవాళ అమ్మవారు వసంత నవరాత్రిలో వచ్చేసరికి ఏడో రోజు, అంటే ఏడు ఏడు తొమ్మిది ఏడో రోజు కాలరాత్రి దుర్గా అమ్మవారు అలంకారం. ఈ కాలరాత్రి దుర్గా నవదుర్గలో ఏడో అవతారమైన కాళీ, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యుదేవత, రుద్రాణి, చాముండ, చండికి, దుర్గా వంటి అమ్మవారి అవతారాల్లో ఈ కాలరాత్రి దేవి కూడా ఒక నవరాత్రిలో ఏడవ రోజైన ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు నుండి ఈ అమ్మవారిని పూజిస్తారు. దేవీ పురాణంలో దుర్గాదేవిని సర్వాంతర్యామి, సర్వలోకాల్లో సర్వజీవులలో ఆమె నివసిస్తూ ఉంటుంది. ఒక అంటే మన మొత్తం శరీరం మొత్తం కూడా ప్రతి ఒక్క భాగం ఉంటుంది. అన్ని మనుషుల్లాగా మనం ఉంటాం.